దేవుడే తన నోట ద్వారా పలికి పలికిన మాట ఏంటంటే, మీలో ప్రవక్త ఉన్నట్లయితే అతడు నన్ను తెలుసుకొనున్నట్లుగా అతనితో నేనేం చేస్తానండి, కలలో మాట్లాడతాను. మరి ఒక వ్యక్తి అతడు దేవుణ్ణి తెలుసుకొనక మునుపు పచ్చి త్రాగుబోతు, పచ్చి త్రాగుబోతు. ఇతని పేరు బిల్లీ బ్రే. ఇతను ఇంగ్లాండ్ దేశంలో మరి పదిహేడవ శతాబ్దంలో పుట్టిన వ్యక్తి. అతడు పచ్చి తాగుబోతు, తన కుటుంబాన్ని పట్టించుకునేవాడు కాదు. అతను ఎంత త్రాగుబోతంటే వివాహమై పిల్లలు పుట్టారు. పిల్లలకి అవసరమైన భోజనం కొరకు ఆ దినాల్లో గ్యాసులు లేవు. బొగ్గు తీసుకుని వచ్చి ఇంటి దగ్గర వంట చేసుకోవాలి. బొగ్గు తీసుకొస్తానని వెళ్ళి సాయంత్రం ఆ డబ్బులతో ఏం చేశాడంటండి, ఆ వ్యక్తి భయంకరంగా పీకల దాకా తాగి ఆ బార్లోనే పడి ఉన్నాడు. ఆ బార్లోనే పడి ఉన్నాడు. అతన్ని వెతుక్కుంటూ అతని భార్య వెళ్ళి ఏం చేస్తుందంటే అతన్ని ఎత్తుకుని ఇంటికి తీసుకో తీసుకువచ్చిన సందర్భాలు ఎన్నో, ఇలా ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు జరిగినాయి, ఎన్నోసార్లు జరిగాయి. పచ్చి తాగుబోతుగా అతని జీవితాన్ని కొనసాగిస్తున్నాడు.
దేవుని పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము పంతొమ్మిదో వాక్యాన్ని మనం చదువుకుందాం. అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దున ఈ ప్రొద్దు ఆయన గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానం పంపెను. ఎవరు ఈ వర్తమానం పంపారనే విషయం గురించి మనం ఆలోచించే కంటే అక్కడ దేవుడు ఆమెతో ఎలా మాట్లాడాడంటండి, కల ద్వారా దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు అనే దాని గురించి ఆలోచించే కంటే ఎవరితో మాట్లాడాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, మరి ఎవరితో మాట్లాడాడండి? పిలాతు భార్యతో మాట్లాడాడు. వీరు ఎవరిని ఆలోచన చేసినట్లయితే రోమా సామ్రాజ్యములో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులు. ఇంకా చెప్పాలంటే మరి ఇజ్రాయేల్ ప్రజల మీద అధికారిగా నియమింపబడిన వ్యక్తి పిలాతు. యేసుక్రీస్తు ప్రభు వారికి శిక్ష ఖరారు చేసిన వ్యక్తే పిలాతు. వాస్తవంగా చెప్పాలంటే వీరు రోమా పౌరుషత్వాన్ని కలిగిన వారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళు అన్య జనాంగానికి చెందినవారు. దేవుడంటే ఎవరో తెలియని జనాంగానికి దేవుడు తన కల ద్వారా ఆ స్త్రీతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, ఆ నీతిమంతుని జోలికి నీవు పోవద్దు, ఎందుకంటే ప్రొద్దున్న కలలో అతని విషయమే దేవుడు నాతో మాట్లాడాడు. ఆ తర్వాత మాట్లాడిన తర్వాత ఆమెకి ఏం కలిగిందంటండి,
నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానము పంపెను. కలలో ఏమైందంటండి? మిక్కిలి బాధ కలిగింది. ఎందుకంటే ఆ నీతిమంతుని యొక్క జోలికి మనం వెళ్ళొద్దు, అతడు నీతిమంతుడు. ఆ కల ద్వారా దేవుడు ఆమెకేం బయలుపరిచాడంటే యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడు, ఆయనకి అన్యాయముగా శిక్ష విధిస్తున్నారనే విషయాన్ని దేవుడు ఎవరికి బయలుపరిచాడంటే కల ద్వారా ఒక దేవుని ఎరగని జనాంగానికి. ఇంకా చెప్పాలంటే రోమా పౌరుషత్వం కలిగిన పిలాతు యొక్క భార్యకు దేవుడు కల ద్వారా మాట్లాడాడు. దీన్ని బట్టి మనం చూసినట్లయితే దేవుడు కలల ద్వారా మనతో మాట్లాడతాడు. మీ యవనులు ఏం చేస్తారంటండి? బైబిల్ ఏం చెప్తుందండి? మీరు యవనులు, ఒకసారి లేఖన భాగాలు చూద్దాం. యవనులు ఏం చేస్తారంటండి? కలలు గంటారు. ఆ ప్రవచనాన్ని మరి పేతురు గారు గుర్తు చేస్తూ అపోస్తుల కార్యములు మీరు చూసినట్లయితే అక్కడ ఆయన ప్రారంభ ప్రసంగములో ఈ విషయాన్ని ప్రస్తావించాడు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వాక్యం మనం చూసినట్లయితే, ఆ అంచె దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలల కందురు.
అంత్యదినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను కుమార్తెలను ప్రవచించెదరు. మీ యవ్వనులకు దర్శనములు
దేవుడు తన యొక్క లేఖన భాగాలలో ముందుగానే రాసి ఉంచాడు. యవనులకు దర్శనాలు వస్తాయి, వృద్ధులు కలల కంటారు. ఇక్కడ ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దని దేవుడు కల ద్వారా ఆ స్త్రీని హెచ్చరించినప్పుడు న్యాయము తీర్పు తీర్చే వ్యక్తి దగ్గరికి వర్తమానం పంపినట్లుగా లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియమైన దైవ జనాంగమా, ఒకానొక సందర్భంలో మోషే మీద మోషే మీద వారి యొక్క అన్న వారి యొక్క అక్క సనుగుకొన్నప్పుడు, అతని మీద అసూయపడినప్పుడు దేవుడు అంటున్నాడు కదా, సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయం మీరు చూడండి. ఇక్కడ దేవుని ఎరగని వ్యక్తితో దేవుడు ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దని హెచ్చరించాడు. అయితే ఇక్కడ దేవుని పరిచర్యలో ఉన్న ఇద్దరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ఆరో వాక్యం మనం చూసినట్లయితే, వారిద్దరూ రాగా ఆయన నా మాటలు వినుడి, మీలో ప్రవక్త ఉండిన ఎడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడెదను. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు. నా సేవకుడైన మోషే ఎలాంటి వాడు అంటండి? కలలో మాట్లాడవలసిన అవసరం లేదు, నేను అతనితో ముఖాముఖిగా మాట్లాడతాను. అలాంటి నా సేవకుని మీద మీరు అసూయపడుతూ ఉన్నారు, అతని విషయమే మీకు మాట్లాడండి. ఇంకా చదవండి. అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడేదను. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు మాట్లాడుటకు మీరు ఎలా భయపడలేదని ఎవరితో హెచ్చరిస్తున్నాడని దేవుడు దేవుని పరిచర్యలో ఉన్న అహరోను మిర్యామును హెచ్చరిస్తూ ఉన్నాడు. మీరేమనుకుంటున్నారు? మోషే ఎవరనుకుంటున్నారు? మీలో ప్రవక్త ఉంటే ఆ ప్రవక్తకి నేను దర్శనమిచ్చి అతను నన్ను తెలుసుకునేటట్లు నేను అతనితో కల ద్వారా మాట్లాడుతూ ఉంటాను. అయితే మోషే అలాంటి వాడు కాదు. కల ద్వారా నేను మాట్లాడవలసిన అవసరం లేదు, ఆయనతో సరాసరి ముఖాముఖిగా మాట్లాడతాను. అటువంటి మోషే మీద అతనికి విరోధంగా మీరు మాట్లాడడానికి ఎందుకు మీరు భయపడకుండా మాట్లాడుతూ ఉన్నారు? అతను నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నా ఇల్లంతటిలో నమ్మకస్తు. అటువంటి వాని కొరకు మీరేం మాట్లాడుతున్నారని దేవుడు వారిని హెచ్చరించినట్లుగా మనం చూస్తున్నాం లేఖన భాగాలు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని దేవుడు గుర్తు చేస్తాడు. మీలో ప్రవక్త ఉంటే ఏం చేస్తాడంటండి? మీలో ప్రవక్త ఉండిన యెడల యెహోవానగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకున్నట్లు కలలో అతనితో మాట్లాడతాను. అతడు నన్ను తెలుసుకునేటట్లు, అంటే దేవుని గురించి అవగాహన కలిగేటట్లు దేవుడు ఎలా మాట్లాడతాడంటే అండి, ఒక ప్రవక్తతో కలలతో మాట్లాడతాడు. సమూయేలుతో దేవుడు ఎలా మాట్లాడాడండి? ఆయన నిద్రించిన వేళ, అతడు పవలించిన వేళలో, నిద్రమత్తులో ఉన్న వేళలో దేవుడు దర్శనమిచ్చి ఆయనతో మాట్లాడుతున్నాడు. మరి సమూయేలుతో అతడు బాలుడుగా ఉన్నప్పుడు కల ద్వారా దేవుడు ఆయనతో మాట్లాడుతూ వచ్చాడు. ఇంకా మనము గ్రహించాలి, దేవుడు మనతో కలల ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. కలల ద్వారా బైబిల్ గ్రంథంలో ఎంతో మందితో మాట్లాడాడు. మీరందరికీ తెలుసు, దానియేలు గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, రాజు బెల్షస్సర్ అనే ఒక రాజు ఉన్నాడు, నెబుకద్నెజర్ యొక్క కుమారుడు. అతడు విందు చేసుకుంటున్నాడు. విందు చేసుకుంటుండగా ఒక అరచెయ్యి వచ్చి గోడ మీద రాస్తూ ఉంది. ఒకసారి మీరు చూసినట్లయితే దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయం, దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని కనుక మీరు గమనించగలిగితే, రాజా చిత్తగించుము, మహోన్నతుడగు దేవుడు మహర్దశను రాజ్యమును ప్రభావమును ఘనతను నీ తండ్రి యొక్క నెబుకద్నెజరుకు ఇచ్చెను. దేవునికి అతని అతనికిట్టి మహర్దశ ఇచ్చినందుకు తనను ఎవరిని చంపగోరిన వారిని చంపెను, ఎవరిని రక్షింపగోరిన వారిని రక్షించెను, ఎవరిని హెచ్చింపగోరిన వారిని హెచ్చించెను, ఎవరిని పడవేయగోరినో వారిని పడవేసెను. కాబట్టి సకల రాష్ట్రములను జనులను ఆయా భాషలు మాట్లాడువారును అతనికి భయపడచ్చు, అతని ఎదుట వణుకుచూ ఉండిరి. అయితే ఆ మనసును ఏం చేశాడండి? అతిశయించి బలత్కారము చేయుటకు అతను అతని హృదయమును కఠినము చేసుకొనగా దేవుడు అతని ప్రభుత్వమును అతని యొద్ద నుండి తీసివేసి అతని ఘనతను పోగొట్టెను. అప్పుడు అతడు మానవుల యొద్ద నుండి తరమబడి పశువుల వంటి మనస్సు గలవాడే మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములు వే ఏలుచు ఎవరిని స్థాపింపగోరెనో వారిని స్థాపించునని అతడు తెలుసుకునే వరకు అతడు అడవి గాడిదల మధ్య నివసింపగో నివసించాడు. దేన్ని తెలుసుకునే వరకు అంటండి, దేవుడు ఎవరిని స్థాపిస్తాడో వారినే స్థాపిస్తాడు. దేవుడు నాకిట్టి మహర్దశ ఇవ్వడానికి నా కండబలము, నా బుద్ధి బలము, నా జ్ఞానము, నా సైన్యము కాదని గ్రహించుటకు దేవుడు ఏం చేశాడంటే నెబుకద్నెజర్ను అడవిలోనికి పంపించాడు. ఈ విషయాలన్నీ తెలిసి కూడా నువ్వేం చేశావు అని బెల్షస్సర్తో దానియేలు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు చూసినట్లయితే ఇరవై రెండవ వాక్యం, బెల్షస్సరు అతని కుమారుడగు నీవు ఈ సంగతి అంతయు ఎరిగి ఉండి నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నువ్వే హెచ్చించుకొంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణములలో ద్రాక్షారసం పోసి త్రాగవలనని వాటిని తెచ్చుకుని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైను చేత కాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతలను స్తుతింతిరి గాని నీ ప్రాణమును సకల మార్గములను నీ ఏ దేవుని వశంలో ఉన్నావో ఆయన నువ్వు గనపరచలేదు. కావున అతని యొద్ద నుండి ఏ అరచెయ్యి వచ్చి ఈ వ్రాత రాసి రాసెను. రాసిన శాసనం ఏదనగా మెనే మెనే టేకెల్ ఉఫారసి. ఈ వాక్య భావం అనగా మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించండి. టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనబడతావు. ఫెరెస్ అనగా నీ రాజ్యం నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకు పార్షీలకు ఇయ్యబడెను. ఎందుకు ఇలా జరిగిందని మనం ఆలోచన చేసినట్లయితే బెల్షస్సరుకి ఆ సంగతి అంతా తెలుసు. ఏ సంగతి అంతా? తన తండ్రి గర్వించి అడవి గాడిదగా మనుషుల మధ్య నుండి తోసివేయబడి అతని యొక్క మనస్సు, అతని యొక్క గర్వము అణిగే వరకు అడవిలో ఉన్నాడనే సంగతి బెల్షస్సరుకు తెలుసు. అయినా కూడా అతడు తన మనస్సును అణుచుకొనక ఏం చేశాడండి? దేవుని యొక్క ఆలయ సంబంధమైన ఉపకరణములను తీసుకొని వాటిలో ద్రాక్షరసం పోసుకుని తాగుతూ ఉండగా వారి కళ్ళ ముందు ఒక చేవ్రాత వచ్చింది. వాస్తవంగా చెప్పాలంటే ఆ చేరాత ఏంటో ఆయనకి తెలియదు. అయితే దాన్ని తెలుసుకోవడం కోసం దానియేలుని దేవుడు అక్కడ ఏర్పాటు చేస్తున్నాడు. అక్కడ వచ్చిన చేరవాత ఏంటంటే ఆయన త్రాసులో చూడగా నువ్వేమయ్యావు? తక్కువ వాడుగా కనిపించావు. ఇక్కడ మనం చూసినట్లయితే మెనే మెనే టెకెల్ ఉఫార్స్ అనే మాటను అక్కడ రాశాడు. ఈ వాక్య భాగం అనగా మినే అనగా దేవుడు నీ ప్రభుత్వం విషయంలో లెక్క చూచి ముగించాడు. లెక్క చూచి ముగించినప్పుడు నువ్వేమయ్యావు? త్రాసులో తక్కువ వాడయ్యావు. నీవు చేసిన మంచి పనుల కంటే చెడ్డ కార్యాలే అధికముగా ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క న్యాయ త్రాసులో నువ్వు తక్కువ వాడుగా కనబడ్డావు గనుక కనబడ్డావు గనుక నీ ప్రభుత్వము నీ యొద్ద నుంచి విభాగింపబడి మాదీయులకు పార్షీలకు వెళ్ళిపోతుందనే విషయాన్ని దేవుడు ఆయనకి సరాసరి తెలియజేస్తాడు. నా ప్రియమైన దైవ జనాంగమా, ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే దేవుడు కొన్ని సందర్భాలలో మనతో కల ద్వారా మాట్లాడుతుంటాడు, దర్శన రీతిగా మాట్లాడుతుంటాడు, తన సేవకుని పంపించి కూడా మనతో మాట్లాడుతుంటాడు. సంఖ్యాకాండంలో మనం చూసినప్పుడు దేవుడే తన నోట ద్వారా పలికి పలికిన మాట ఏంటంటే, మీలో ప్రవక్త ఉన్నట్లయితే అతడు నన్ను తెలుసుకొనున్నట్లుగా అతనితో నేనేం చేస్తానండి, కలలో మాట్లాడతాను. మరి ఒక వ్యక్తి అతడు దేవుణ్ణి తెలుసుకొనక మునుపు పచ్చి త్రాగుబోతు, పచ్చి త్రాగుబోతు. ఇతని పేరు బిల్లీ బ్రే. ఇతను ఇంగ్లాండ్ దేశంలో మరి పదిహేడవ శతాబ్దంలో పుట్టిన వ్యక్తి. అతడు పచ్చి తాగుబోతు, తన కుటుంబాన్ని పట్టించుకునేవాడు కాదు. అతను ఎంత త్రాగుబోతు అంటే వివాహమై పిల్లలు పుట్టారు. పిల్లలకి అవసరమైన భోజనం కొరకు ఆ దినాల్లో గ్యాసులు లేవు. బొగ్గు తీసుకుని వచ్చి ఇంటి దగ్గర వంట చేసుకోవాలి. బొగ్గు తీసుకొస్తానని వెళ్ళి సాయంత్రం ఆ డబ్బులతో ఏం చేశాడంటండి, ఆ వ్యక్తి భయంకరంగా పీకల దాకా తాగి ఆ బార్లోనే పడి ఉన్నాడు. ఆ బార్లోనే పడి ఉన్నాడు. అతన్ని వెతుక్కుంటూ అతని భార్య వెళ్ళి ఏం చేస్తుందంటే అతన్ని ఎత్తుకుని ఇంటికి తీసుకో తీసుకువచ్చిన సందర్భాలు ఎన్నో, ఇలా ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు జరిగినాయి, ఎన్నోసార్లు జరిగాయి. పచ్చి తాగుబోతుగా అతని జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. దానంటే పోయే వారందరితో గొడవ పడుతూ ఉన్నాడు. అతను చేస్తున్న ఉద్యోగంలో కూడా సహోద్యోగులతో అతను ఒక మైన్స్లో పనిచేసే వ్యక్తిగా ఉన్నాడు. అటువంటి పచ్చి త్రాగుబోతూ ఒక రాత్రి కాల వేళలో ఒక కలలో దేవుడు అతనికి నరకము గురించి తెలియజేశాడు. దేని గురించి తెలియజేశాడండి? నరకము గురించి తెలియజేశాడు. అతడు నరకములోనికి వెళ్ళి వేదన పడుతున్నట్టుగా దేవుడు చూపించాడు కలలో. ఎప్పుడైతే ఈ కళను చూచాడో దానికి ముందుగా ఆయన ఒక బుక్ చదివాడు. జాన్ బెనిన్ అనే ఒక వ్యక్తి రాసిన నరకము పరలోకము గురించిన దర్శనము అనే పుస్తకం ఆయన చదివాడు. ఆ పుస్తకం చదివిన తర్వాత మరింత భయం ఆయనకి వేసింది. ఒకవేళ ఇప్పుడు నేను విడవబడితే నరకానికి వెళ్ళిపోతాను. ఆయన ఫస్ట్ నుంచి ఏమనుకున్నాడంటే, నా భార్య మారితే, ఆ భార్య కూడా అంత భక్తిపరులు కా భక్తిపరురాలు కాదు, మొదట నా భార్య మారితే ఆ తర్వాత నేను మారదామని ఆయన రక్షణను వాయిదా వేస్తూ వచ్చాడు. అయితే ఎప్పుడైతే రాత్రి వేళల్లో ఆయనకి కలలు వచ్చి నరకం గురించి దేవుడు చూపిస్తున్నాడో ఆయన భయపడి భయపడి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఒకరోజు ఆయన తన యొక్క సతీమణితో చెప్పాడు, ఇంకా నేను తాగను అని చెప్పాడు. అయితే ఆ రోజు జీతం ఇచ్చారు. అయితే ఆ జీతం రాగానే ఆయన కాళ్ళు ఎక్కడికి వెళ్ళాయండి? బారు దగ్గరికి వెళ్ళాయి. తాగిన మత్తులో కూడా దేవుని యొక్క కలలు అతనికి గుర్తొచ్చాయి. అప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి చెప్పాడు, నేను ఎప్పటికీ తాగను అని. ఆ రోజు మొదలుకొని ఇంకెప్పుడు కూడా బిల్లీ బ్రే తాగలే. పచ్చి త్రాగుబోతు అలాంటి వ్యక్తిని దేవుడు తన జీవితాన్ని బాగు చేసి, ప్రతిదినము తాగేవాడు, ప్రతిదినం తాగేవాడు. అలాంటి వ్యక్తి యొక్క జీవితాన్ని బాగు చేసి అతని ద్వారా మూడు చర్చిలు ఇంగ్లాండ్ దేశంలో కట్టించాడు. ఎన్ని చర్చిలండి? మూడు దేశాలు.
మూడు చర్చెస్ అతని చేత దేవుడు కట్టించాడు. దేని ద్వారా దేవుడు అతనితో మాట్లాడాడండి? కల ద్వారా దేవుడు మాట్లాడాడు. అంతవరకు పచ్చ తాగబోతుగా తన కుటుంబాన్ని పట్టించుకున్న వ్యక్తిగా ఉన్న వ్యక్తి ఎప్పుడైతే దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చాడో తన జీవితాన్ని మార్చుకున్నాడు. సుమారు ఏడు మంది పిల్లల్ని అతని కన్నాడు, పోషిస్తూ వచ్చాడు. అయితే ఒకానొక సమయంలో ఆపదలు ఉన్న వారందరినీ ఆదుకునే వ్యక్తిగా ఆయన మారిపోయాడు. అయితే ఒక దినాన్న అది ఉద్యోగం చేసుకుని ఇంటికి వస్తూ ఉంటే ఇద్దరు పిల్లలు తల్లి చనిపోయి అనాథలైపోతే తండ్రి వారిని విడిచి వెళ్ళిపోయాడు. అలాంటి సమయంలో వారిని తీసుకుని వచ్చి ఇంటి దగ్గర పెడితే వాని భార్య అంటుంది, బిల్లీ బ్రే గారి యొక్క భార్య అంటుంది, మనకి మనకే ఏడు మంది పిల్లలు, మన దగ్గరే డబ్బులు లేవు, మిగిలిన వాళ్ళిద్దరిని ఎలా పోషిస్తామంటే దేవుడు చూచుకుంటాడు, దేవుడు ఇస్తాడన్నాడు. అలాగే దేవుడు వారిని పోషిస్తూ వచ్చాడు. ఆయన ఉద్యోగము చేసుకుంటూ సంఘాలు కట్టాడు. అతని యొక్క జీవితం మారడానికి దేవుడు కళ ద్వారా నరకాన్ని చూపించాడు, నరకంలో యాతన పడడాన్ని చూపించాడు. తద్వారా ఆయన జీవితమే మార్చబడ్డది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మనము కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు సరాసరిగా కొన్ని సందర్భాలు వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. మన జీవితాలు సరిచేసుకోవాల్సిన విషయాల గురించి ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. కొన్ని సందర్భాల్లో కలల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడినప్పుడు ఆ మాటలకు విధేయత చూపిస్తే, ఆ మాటలకు మనం లోపడితే, ఆ మాటలకు మనము విధేయులుగా మారితే గనుక మన జీవితాలు కూడా బిల్లీ బ్రేలాగా దేవుడు అద్భుతంగా వాడుకుంటాడు. ఒకప్పుడు పచ్చ త్రాగుబోతైన బిల్లీ బ్రేను దేవుడు దీవించి మూడు సంఘాలు అతని ద్వారా ఇంగ్లాండ్ దేశంలో స్థాపించినట్లుగా మనము కూడా ఆయన మాటకు విధేయత చూపితే, ఆయన ఇచ్చే కలకు, ఆయన ఇచ్చే దర్శనానికి, ఆయన మనతో మాట్లాడుతున్న వాక్యానికి మనం స్పందిస్తే ఆ దినాన్న బిల్లీ బ్రేన్ వాడుకున్నట్లుగా ఈరోజు నిన్ను నన్ను కూడా వాడుకునే దేవుడు ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి పిలాతు యొక్క భార్య ఆ కలను చూచి ఆ నీతిమంతుని జోలి జోలికి వెళ్ళొద్దని వర్తమానం పంపినట్లుగా మనము కూడా దేవుడు మనతో మాట్లాడిన మాటలకు విధేయత చూపిస్తే అద్భుతంగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. ఫరోకు కూడా ఒక కల వచ్చింది. ఆ కల యొక్క భావాన్ని ఎవరు చెప్పారండి? మోష యోసేపు చెప్పాడు ఆ కల యొక్క భావాన్ని. వారి రాజ్యంలో సంభవించబోతున్న సమృద్ధిని, వారి రాజ్యంలో ఆ తర్వాత రాబోతున్న కరువును కూడా దేవుడు ఎవరికి తెలియజేశాడండి? ఫరో రాజుకు తెలియజేశాడు. అయితే దాని యొక్క అర్థము ఆయనకి తెలియలేదు. దాన్ని విశదపరచుట కొరకే చెరసాలున్న యోసేపును దేవుడు విడిపించాడు. కాబట్టి దేవుడు కొన్ని సందర్భాల్లో కలల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ కలలకు మనం లోబడాలి. కొన్ని సందర్భాల్లో మనము కొన్ని కలలు మనకు వస్తాయి. మన దగ్గర ఆ కళలు ఏంటంటే కొన్ని సందర్భాల్లో మనం నగ్నంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది ఆ కళలో. దాని యొక్క అర్థం ఏంటంటే మనలో పరిశుద్ధత లేదని, మనలో పవిత్రత లేదని, రక్షణ వస్త్రాన్ని మనము కోల్పోతున్నామని, రక్షణ వస్త్రం మన దగ్గర లేదని దేవుడు కళ్ళ ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నప్పుడు మనలో ఎక్కడైతే పాపం ఉందో, మనలో ఎక్కడైతే దేవునికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నామో ఆ జీవితాన్ని సరిచేసుకోవాలి. కాబట్టి నా ప్రియమైన దైవ జనాంగమా, దేవుడు నీతో ఎలా మాట్లాడుతున్నాడు అనేది వ్యక్తిగతంగా నీకు తెలుస్తుంది. దేవుడు వాక్యం ద్వారా నిన్ను మాట్లాడితే, కళ ద్వారా నీతో మాట్లాడితే, దర్శనం ద్వారా నీతో మాట్లాడితే, ఏ రీతిగా నువ్వు దేవుడు నీతో మాట్లాడినా ఆయన మాట్లాడుతున్న విధానానికి మనం ఏమవ్వాలండి? విధేయులుగా మారాలి. అలా విధేయులుగా మారితే బిల్లీ బ్రే తన యొక్క త్రాగుడిని విడిచిపెట్టి దేవుని పరిచర్యలో ఒక ఘనమైన వ్యక్తిగా వాడబడినట్లుగా నీవు నేను కూడా కొన్ని బలహీనతలతో దేవుని పరిచర్య చేయవచ్చు, కొన్ని బలహీనతలతో సంఘములో సహవాసంలో ఉండొచ్చు. ఆ బలహీనతలను ఎప్పుడైతే దేవుడు నిన్ను వాక్యం ద్వారా హెచ్చరించినప్పుడు విడిచిపెడతామో తద్వారా దేవుని యొక్క మేలులు మనం పొందుకుంటాం. కొన్ని సందర్భాల్లో మనకి విపరీతమైన కోపం ఉండొచ్చు, విపరీతమైన అసూయ ఉండొచ్చు, విపరీతమైన ద్వేషం మనలో ఉండొచ్చు. అయితే దాన్ని తీసేసుకోమని దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నప్పుడు అది నీ హృదయంలోంచి తీసేసుకుంటే, అది నీ జీవితంలోంచి తీసేసుకుంటే నీ కుటుంబము, నీ యొక్క చుట్టూ ఉన్న సమాజము దీవింపబడుతుంది. కోపము, ద్వేషము, అసూయ ఇవన్నీ కూడా మనల్ని ఏం చేస్తాయంటే మన చేత పాపము చేయించేస్తాయి, మన చేత పాపానికి బానిసలుగా మారుస్తాయి. దేవుడు నిన్నే వాక్యం ద్వారా ఇతరులతో సమాధాన పడిన సమాధాన పడమని చెప్పినప్పుడు, మరి ఇతరుల మీద అసూయ పడవద్దని చెప్పినప్పుడు ఆ మాటలు నువ్వు లోబడితే నీ జీవితము దీవెనకరంగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఏం చెప్తున్నాడు? తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. తన్ను తాను తగ్గించుకునే వ్యక్తి హెచ్చింపబడతారు. దేవుడు ఇతరులతో సమాధాన పడమని సమాధాన పడితే వాళ్ళు ఒకవేళ మన మన యొద్ద వాళ్ళు మనల్ని హెచ్చించుకున్నా కూడా, వారు మనకంటే ఘనులని వారు అనుకున్నా, మనకంటే గొప్పవారని ఫీల్ అయినా మనం బాధపడవలసిన పని లేదు. ఎందుకంటే మన దేవుడు ఎవరైతే తగ్గించుకుంటారో వారిని హెచ్చించే దేవుడు. కాబట్టి ఈరోజు దేవుడు నీతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ జీవితంలో ఏదైనా దేవునికి విరుద్ధమైనది ఉంటే దాన్ని సరి చేసుకోవాలి. ఇక్కడ అహరోను మరి మిర్యాముతో దేవుడు మాట్లాడినప్పుడు వారు కూడా సేవకులే. అయితే వారు దేవుని సేవకుడైన మోషేకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఆ దేవుడు వారితో మాట్లాడిన వెంటనే వారి అభిప్రాయాల్ని మార్చుకున్నారు. మనం కూడా అహరోను మిర్యాము కంటే గొప్పవారము కాదు, అహరోను మిర్యాము కంటే భక్తిపరులము కాదు. అయితే వారు దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపించినట్లుగా ఇంకెన్నడూ కూడా మోషే మీద వారు సనగలేదు, ఇంకెన్నడూ మోషే మీద వారు అసూయపడలేదు. మనము కూడా ఆ రీతిగా అంత భక్తి చేసే మిర్యాము అహరోన్లే దేవుని మాటకు విధేయత చూపించినప్పుడు మనమెంతటి వారమండి? మనం కూడా దేవుడు మనతో ఏది మాట్లాడితే ఆ మాటకు మనం విధేయత చూపితే దేవుని యొక్క ఆత్మ మనతో ఉంటుంది, దేవుని యొక్క సమాధానం మన కుటుంబాల్లో ఉంటుంది, దేవుని యొక్క సన్నిధి మన జీవితాల్లో ఉంటుంది. అటువంటి కృపను పరిశుద్ధ ఆత్మ దేవుడు మన జీవితాల్లో దయచేయును గాక. ఆమేన్.